Hi friends, welcome to Shyam Institute and welcome to uh, Shyam Institute Daily Current Affairs. January seventeen two thousand twenty six, జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు నాటి కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. ముందుగా ఈరోజు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ హెడ్లైన్ చూద్దాం. ఏపీ ఫస్ట్ ప్రాజెక్ట్ని తిరుపతిలో ఏర్పాటు చేస్తున్నట్లు సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనికి ఆమోద ముద్ర వేయడం జరిగిందనమాట. సో అసలు ఏపీ ఫస్ట్ అనే ప్రోగ్రామ్ ఏంటి, దాని తీరుతెన్నులు ఏంటో చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడలో ఈరోజు అనగా జనవరి సెవెంటీన్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్న గ్రీన్ అమోనియా ప్రాజెక్టుకు శంకుస్థాపన నిర్వహిస్తున్నారు. So green ammonia project, so దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి, Union Agriculture and Farmer Welfare Minister so Shivraj Singh Chauhan గారు నూతన విత్తన చట్టం New Seed Act two thousand twenty six విశేషాలని వివరించడం జరిగింది. దానిపైన చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి వార్తల్లో వ్యక్తిగా పర్సన్స్ ఇన్ the న్యూస్గా ఉన్నారండి మరియా కొరీనా మచడో. సో మరియా కొరీనా మచడో ఎందుకు వార్తల్లో ఉన్నారు? సో వారికి వచ్చినటువంటి నోబెల్ శాంతి బహుమతి గ్రహీత వారు. సో వారి యొక్క సో దానికి ఒకరికి ప్రధ వారికి ఆ విషయంలో వారు న్యూస్లో ఉన్నారు. సో కరెంట్ అఫైర్స్లో ఉన్నారు మరియా కొరీనా మచడో, వారిపైన చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పర్యావరణ రంగంలో, పర్యావరణ విషయంలో విశేషంగా కృషి చేసిన వారికి ఇచ్చే ఒక అవార్డులో ఒకటి ఆ టైలర్ అవార్డు. మరి టైలర్ అవార్డుని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఎవరికి ఇచ్చారు, వారి యొక్క నేపథ్యం ఏదో చూద్దామండి. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి current affairs హెడ్లైన్స్. సో దీంతో పాటుగా మరిన్ని అంశాలు కూడా డిస్కస్ చేద్దాం. కొన్ని ప్రాంతీయ, అంతర్జాతీయ, జాతీయ అంశాలు, అవార్డులు, సో ఇవి ఇంకా క్రీడలు, అలాంటి విషయాలపైన కూడా డిస్కస్ చేద్దామండి. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. ఏపీ ఫస్ట్ ప్రాజెక్ట్ అంటే ఏపీ ఫస్ట్ ప్రాజెక్ట్ దానికి ఒక అబ్రివేషన్లోనే దాని యొక్క ఇన్ఫర్మేషన్ ఉందండి. అంటే అబ్రివేషన్లోనే దాని యొక్క ఆబ్జెక్టివిటీ కనబడుతుంది. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్రాజెక్ట్ ఏంటంటే ఇక్కడ సో ఇక్కడ ఈ యొక్క ఆవిష్కరణలకి ఆవిష్కరణలు అంటాం, లేదా నవకల్పనలు అని చెప్పేసి అంటాం. ఈ నూతన ఒరవడిని సృష్టించే సాంకేతికతకు సపోర్ట్ చేయాలి, పరిశోధన చేయాలి. అంతేకాకుండా స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యాల అభివృద్ధి ఎలా చేయాలి, అంతేకాకుండా భవిష్యత్తులో వచ్చే సాంకేతికతను మనం ఎలా పట్టుకోవాలి, ఇలాంటి అన్ని అంశాలపైన ఏర్పాటు చేసినట్టు, ఈ అన్ని అంశాలపైన చూసుకోవడానికి, అన్ని అంశాలపైన సపోర్ట్ చేసుకోవడానికి, సపోర్ట్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమమే ఏపీ ఫస్ట్ ప్రాజెక్ట్. ఈ ఏపీ ఫస్ట్ ప్రాజెక్ట్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే తిరుపతిలో ఏర్పాటు చేస్తున్నారు. తిరుపతిలో ఉన్నటువంటి ఐఐటి తిరుపతి సంస్థ, తిరుపతిలోని ఐసర్, ఐసర్ అనగా I I S E R, Indian Institute of the Science Education Research, ఈ రెండు సంస్థలు సంయుక్తంగా futuristic innovation and research in science and technology అనే ప్రాజెక్ట్ని ఏర్పాటు చేసి సో భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త రకమైన నవకల్పనలు కావాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సో ఈ యొక్క రీసెర్చ్కు మద్దతుగా నిలవడానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నైపుణ్యాల అభివృద్ధికి మద్దతుగా నిలవడానికి, సో భవిష్యత్తు సంబంధించినటువంటి సాంకేతికతకు మద్దతుగా నిలపడానికి ఈ యొక్క ఏపీ ఫస్ట్ ప్రాజెక్ట్ ఎంతగానో దోహదపడుతుందని చెప్పి చెప్పొచ్చు అనమాట. అది సో ఎక్కడ ఏర్పాటు చేశారు, ఏంటి విషయం, దాని అబ్రివేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఏపీ ఫస్ట్, ఎఫ్ఐఆర్ఎస్టి ఫస్ట్ అని రాస్తాం ఇట్లా ఇంగ్లీష్లో. ఇట్లా రాసినప్పుడు దీనికి అబ్రివేషన్ ఇలా ఇలా ఇచ్చారు చూడండి. ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, ఎఫ్ అంటే ఏంటంటే ఫ్యూచరిస్టిక్ అంటే భవిష్యత్తు, ఇన్నోవేషన్ అంటే భవిష్యత్తులో ఉండే ఇన్నోవేషన్, ఆవిష్కరణలు, నవకల్పనలు. ఎఫ్ అంటే ఫ్యూచరిస్టిక్, I అంటే ఇన్నోవేషన్ అండి, ఎఫ్ అంటే ఫ్యూచర్, I అంటే ఇన్నోవేషన్, are అంటే research, S T S and T అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ. సో ఇది అండి first futuristic innovation research in science technology. ఇది ఎక్కడ ఎక్కడ నెలకొల్పుతున్నారంటే ఇక్కడ తిరుపతిలో నెలకొల్పుతున్నారు. ఏ రెండు సంస్థల భాగస్వామ్యం ఇక్కడ? ఐఐటి తిరుపతి అండి, Indian Institute of the Technology Tirupati, and IISER అండి, IISER Indian Institute of the Science Education Research సంస్థలు సంయుక్తంగా ఇక్కడ ఇది కూడా తిరుపతిలో ఉంది. ఈ రెండు సంస్థలు సంయుక్తంగా ఏపీ ఫస్ట్ ప్రాజెక్ట్ని ఆ విధంగా దీనికి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. Green ammonia project. So green ammonia project అంటే ఇది మనకి ఏంటంటే హరితయుత ఇంధనంగా ఇది యూజ్ అవుతుంది, హరితయుత ప్రాజెక్టులకు యూజ్ అవుతుంది ఈ యొక్క గ్రీన్ అమోనియా. ఇదంటే ఈ గ్రీన్ అమోనియాని ఎలా తయారు చేస్తారంటే గ్రీన్ హైడ్రోజన్ ఆధారితంగా తయారు చేస్తారు. సో అమోనియా ఎన్హెచ్ త్రీ కదండి, ఎన్హెచ్ త్రీ మనకు అమోనియా, అమోనియం అంటే ఎన్హెచ్ ఫోర్ అవుతుంది. సో మరి గ్రీన్ అమోనియా అనేది ఏంటంటే మనకి ఇక్కడ పరిశ్రమ అవసరాలకి ఇంధనాన్ని సరఫరా చేయడం కానివ్వండి, ఒక ఇంధనంగా ఒక సంబంధించిన ఒక ఫ్యూయల్గా ఉపయోగపడే అంశం అన్నమాట. అండ్ ఎంత అంతేకాకుండా వివిధ రసాయనిక చర్యలు కానివ్వండి, వివిధ పరిశ్రమ అవసరాలను తీర్చే విధంగా గ్రీన్ అమోనియాకి ఎంతో ఇంపార్టెన్స్ ఉంది. ఈ గ్రీన్ అమోనియాని తయారు చేసి వివిధ దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలనే ప్రధానమైన ఉద్దేశంతో పరిశ్రమ అవసరాలు తీర్చే విధంగా సో రెండు బిలియన్ డాలర్స్ అండి, ఒక billion is equal nine thousand crores అండి. మరి టూ బిలియన్ డాలర్స్ అంటే ఇక్కడ ఎయిటీన్ థౌజండ్ క్రోర్స్ అనమాట. పద్దెనిమిది వేల కోట్ల పెట్టుబడితో, పద్దెనిమిది వేల కోట్లు అండి, ఎయిటీన్ థౌజండ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్తో సో కన్నా కాకినాడలో ఈ రోజు అనగా జనవరి సెవెంటీన్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్న సో కాకినాడలో శంకుస్థాపన చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సో ఇందులో పాల్గొంటున్నారు అన్నమాట. ఇది రాష్ట్రంలో అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ ఆధారిత గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ అండి. అంటే ఇది మనకి అమోనియా తయారు చేయాలంటే హైడ్రోజన్ కూడా అవసరం కాబట్టి అందుకోసం గ్రీన్ హైడ్రోజన్ ఆధారిత గ్రీన్ అమోనియా ప్రాజెక్టు. ఇక్కడ తయారైనటువంటి గ్రీన్ అమోనియాని జర్మనీ, జపాన్, సింగపూర్ దేశాలకు ఎగుమతి చేయబోతున్నారు. అయితే మరి ఎవరు ఇంత పెట్టుబడులు పెడుతున్నారు? మరి పద్దెనిమిది వేల కోట్లు లేదా టూ బిలియన్ డాలర్స్ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఎవరు చేస్తున్నారంటే గ్రీన్ కో గ్రూప్కు చెందినటువంటి గ్రీన్ కో గ్రూప్కు చెందినటువంటి ఏఎం గ్రీన్ అనే సంస్థ అండి. ఏదండి, ఏఎం గ్రీన్ అనే సంస్థ ఈ పెట్టుబడులు పెడుతుంది. ఓకే, ఇది సో మరి గ్రీన్ అమోనియా ప్రాజెక్టుకు శంకుస్థాపన విషయం ఏ రోజు జరిగింది ఏంటనేది ఇంపార్టెంట్గా ఉందండి. ఈ సందర్భం ఇంకొక విషయం చెప్పుకోవాలి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ హబ్ను కూడా సో ఏర్పాటుకు శంకుస్థాపన జరిగింది. అది last year two thousand twenty five twenty ఫైవ్లో జనవరి ఎనిమిదిన జరిగింది. సో విశాఖపట్నం దగ్గర ఉన్నటువంటి పూడిమడక దగ్గర, విశా విశాఖపట్నం దగ్గర ఉన్న పూడిమడక అనే ఒక ప్రాంతం ఉంటుంది. ఈ పూడిమడక దగ్గర ఒక లక్ష ఎనిమిది వేల కోట్లతో అక్కడ గ్రీన్ హైడ్రోజన్ హబ్ను ఏర్పాటు చేయడానికి శంకుస్థాపన జరిగింది. మరి ఇలా గ్రీన్ హైడ్రోజన్ హబ్ తర్వాత మళ్ళీ ఇలాంటి ఏర్పాటు చేసిన తర్వాత, ఇప్పుడు శంకుస్థాపన జరిగింది, అక్కడ నిర్మాణం జరుగుతూ ఉంది. మళ్ళీ ఇప్పుడు అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ ఆధారిత గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ ఇక్కడ కాకినాడలో ఏర్పాటు చేయబోతున్నమాట. సో సుమారు ఒక ఎనిమిది వేల మందికి ఇక్కడ ఉపాధి లభించబోతుంది, ఒక ఎంప్లాయ్మెంట్ దొరకబోతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధులు ప్రకటించడం జరిగింది అనమాట. సో ఆ విషయం కూడా చాలా చాలా ఇంపార్టెన్స్ అండి. ఎక్కడ వస్తుంది, ప్లేస్ ఏంటి అనేది. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. ఈ నెక్స్ట్ వచ్చేసి కేంద్ర కేంద్ర రైతు సంక్షేమ అండ్ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి, అంటే minister for the minister of the ఒక అగ్రికల్చర్ అండ్ ఫార్మర్ వెల్ఫేర్ అని చెప్పేసి అంటామండి. అంటే కేంద్ర వ్యవసాయ కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ శాఖ మంత్రి. సో రైతు సంక్షేమ శాఖ మంత్రి అండి. సో కేమ కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ శాఖ మంత్రి శాఖ మంత్రి సో ఒక సంబంధించినటువంటి వివరణ చేశారు ఏంటంటే ఈ నూతన విత్తన చట్టం పైన. సో న్యూ సీడీ యాక్ట్ యాక్చువల్గా మనకు విత్తనాలని విత్తనాలు మనకి ఒక చాలా ఇంపార్టెంట్ వ్యవసాయంలో. సో మరి ఒక్కోసారి విత్తనాలు విత్తన సంస్థలు ఆ విధంగా మోసం చేయడం ద్వారా కూడా సరైనటువంటి దిగుబడి రాక సో రైతు కన్నీరు పెడుతున్న సందర్భం ఉంటుంది. అలాంటి వాళ్ళకి చెక్ పెట్టడానికి అలాంటి సంబంధించినటువంటి రై చట్ట అలాంటి ఒక కంపెనీలు ఏవైతే ఉంటాయో అలాంటి కంపెనీలకు అవసరమైతే సో ఫేక్ ఫేక్ సీడ్స్ అంటే నకిలీ విత్తనాలు ఎవరైతే తయారు చేస్తారో, అంటే సబ్ స్టాండర్డ్ అని చెప్పేసి, అంటే సబ్ స్టాండర్డ్ అంటే స్టాండర్డ్ లేని విత్తనాలు ఎవరైతే తయారు చేస్తారో అలాంటి వాళ్ళకి ముప్పై లక్షల వరకు కూడా ఫైన్ విధిస్తారు ఈ నూతన విత్తన చట్టం ద్వారా. యాక్చువల్గా మనకు విత్తన చట్టం ఉంది, నైన్టీన్ సిక్స్టీ సిక్స్లోనే ఒక విత్తన చట్టం వచ్చిందండి. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో వచ్చిన విత్తన చట్టం స్థానంలో ఇప్పుడు దాన్ని ఇప్పుడు దాన్ని తీసేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో విత్తన బిల్లు ఉంటుంది, ఆ బిల్లు చట్టంగా మారింది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇప్పుడు అమలు అవుతుంది అనమాట. అందుకోసమే నూతన విత్తన చట్టం మరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నియమ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని చెప్పడం జరిగింది. New seed act new seed act so two thousand twenty six విషయాల్ని మరి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి, minister for the agriculture and farmer welfare అయినటువంటి union minister for the agriculture farmer welfare ఎవరండి వారు, శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చెప్పడం జరిగింది. అందులో కొన్ని ముఖ్యాంశాలు చూద్దామండి. Farmers will now know the complete story of every seed. ప్రతి సీడ్ ఒక విత్తనాల ప్యాకెట్ ఉంటుంది, విత్తనాల ప్యాకెట్ యొక్క సమగ్ర సమాచారం వస్తుంది. ఎందుకోసం అంటే ఆ విత్తనాల ప్యాకెట్ పైన, సో ఆ విత్తనాల ప్యాకెట్ ఒక సీడ్ ప్యాకెట్ అనుకోండి, ఒక విత్తనాల ప్యాకెట్ అనుకోండి, వ్యవసాయంలో యూజ్ చేసే విత్తనాలు అనుకోండి, ఈ సీడ్ ప్యాకెట్ పైన మనకు ఒక క్యూఆర్ కోడ్ ఇస్తారు. ఒక ఈ క్యూఆర్ కోడ్ ద్వారా ఈ క్యూఆర్ కోడ్ ద్వారా క్విక్ రెస్పాన్స్ అని చెప్పేసి అంటాం. ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మొత్తం కూడా సమాచారం, విత్తనం ఎక్కడ తయారైంది, ఆ విత్తనం యొక్క ఒకవేళ ఎలాంటి ఒకవేళ ఏమన్నా సమాజ చీడపీడ పురుగులు వస్తే ఎలాంటి పెస్టిసైడ్స్ వాడాలి, లేకపోతే ప్రొడక్టివిటీ ఎలా ఉంటుంది, సస్యరక్షణ చర్యలు ఏంటి, అగ్రోనమీ అని చెప్పేసి అంటాం. ఇవన్నీ ఎక్కడ మొత్తం కూడా అందులో రాసి ఉంటారు అనమాట. అది అంటే farmers will know the complete farmers will now know the complete story of every seed. And one more ఏంటంటే sub standard seeds will not enter the system at all. ఈ యొక్క వ్యవసాయంలోకి సబ్ స్టాండర్డ్ అండ్ ఫేక్ సీడ్స్ అనేది రావడానికి వీలు లేదు. అంతే ఒకవేళ అంతేకాకుండా ఒకవేళ వచ్చిందనుకోండి, అలాంటప్పుడు రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే penalty up to thirty lakhs, ముప్పై లక్షల రూపాయల వరకు కూడా ఆ కంపెనీకి ఏం చేస్తారండి, ఒక పెనాల్టీ జరిమానా విధిస్తారు. వన్ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే so no restriction on traditional seeds. Traditional seeds అంటే సాంప్రదాయమైన విత్తనాలు ఉంటాయి, మనం నాటు విత్తనాలు అని చెప్పేసి అంటాం. అలాంటి విత్తనాలు ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఈ విత్తనాలు వాడొద్దు అని చెప్పేసి నాటు విత్తనాలు వాడొద్దు, లేదా ఇలాంటి ఆ సాంప్రదాయ విత్తనాలు వాడొద్దని ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేది లేవు. ఈ నూతన ఒక విత్తన చట్టం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ విశేషాలని చెప్పడం జరిగిందండి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం ఇది ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో చాలా బాగా ఇచ్చారండి. సో దానిలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ని మీకు అందజేయడం జరుగుతుంది. మరియా కొరీనా మచదో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నోబెల్ పీస్ అవార్డు, నోబెల్ శాంతి బహుమతి పొందారు. నోబెల్ శాంతి బహుమతి పొందిన ఒక ఇరవై మహిళగా వీరు ఎంతో గుర్తించబడ్డారు, ట్వంటీ ఎయిత్ ఉమెన్. అండ్ అంతేకాకుండా నోబెల్ అవార్డు పొందినటువంటి సో అరవై ఏడవ అంటే అరవై ఏడు మంది, ఇంతవరకు అరవై ఏడు సంబంధించినటువంటి ఒక అరవై ఏడు మంది మహిళలకి నోబెల్ అవార్డు వచ్చింది. మొత్తం మీద అన్ని అవార్డు అన్ని కేటగిరీలు కలుపుకుంటే రెండు సార్లు వచ్చిన నోబెల్ బహుమతి రెండు సార్లు పొందిన మహిళ ఒక మేడం క్యూరీతో కలుపుకుంటే అరవై ఎనిమిది మంది అవుతారు. ఆమెకు ఒక్కరిసారిగా కన్సిడర్ చేస్తాం కాబట్టి ఒక మహిళగా, సో అందుకోసం అరవై ఏడు ఒక మందికి మహిళలకు వచ్చింది. ఎన్ని ఎన్ని అవార్డులు వచ్చాయంటే అరవై ఎనిమిది నోబెల్ అవార్డులు వచ్చాయి. ఇరవైవ నోబెల్ శాంతి బహుమతి పొందిన మహిళ, నోబెల్ పీస్ అవార్డు పొందిన మహిళ మరియా కొరీనా మచదో. వెంటే వెనిజులా అనే ఒక పార్టీని ప్రారంభించి వెనిజులాలో ప్రతిపక్ష నాయకురాలుగా తమదైన పోరాటం చేసిన వారు మరియా కొరీనా మచడో. అప్పుడు అప్పటి అధ్యక్షుడు నికోలస్ మదురో ఈమెను ఎంతో ఒక అణిచివేయడం జరిగింది వీరి యొక్క ఉద్యమాన్ని. సో నికోలస్ మదురో ఫైనల్గా నికోలస్ మదురోని ఆపరేషన్ అబ్జల్యూట్ రిజల్వ్ అనే పేరుతో జనవరి మూడు two thousand twenty six America so సైన్యం వాళ్ళు అతను బంధించి న్యూయార్క్ తీసుకెళ్లడం జరిగింది వారిని వారి సతీమణి. ఈ క్రమంలో ఈ క్రమంలో సో ఈ క్రమంలో రెండు వేల ఇరవై సంవత్సరాన్ని నోబెల్ శాంతి బహుమతిని ఎంతో ఎక్స్పెక్ట్ చేశాడు. నాకు కాకుండా ఇంకెవరికి వస్తుంది అని చెప్పేసి అన్న ధోరణిలో ఉన్నారు ఉన్నటువంటి వారే. సో మనందరికీ తెలుసు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. సో ఖచ్చితంగా తను ఎక్స్పెక్ట్ చేశాడు. ఎందుకోసం అంటే సుమారు ఎనిమిదికి పైగా యుద్ధాలు నేను ఆపాను ప్రపంచంలో అని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పుకున్నారు. ఇలాంటి క్రమంలో సో అనూహ్యంగా ఏం చేశారంటే డొనాల్డ్ ట్రంప్కి ఈ అవార్డు ప్రకటించకుండా నార్వేజియన్ పార్లమెంట్ ఈ యొక్క నోబెల్ శాంతి బహుమతిని ప్రకటిస్తుంది కదండి. అంటే మిగతా బహుమతులని స్వీడన్ స్వీడన్ వాళ్ళే ఇస్తారు, స్వీడిష్ నోబ నోబెల్ ఫౌండేషన్ ఇస్తుంది. బట్ అవార్డు ప్రకటించేది మాత్రం నోబెల్ శాంతి బహుమతిని Norwegian parliament. So Norwegian parliament అనూహ్యంగా సో ఎవరికి మరియా కొరీనా మచోదోకు ప్రకటించడం జరిగింది. కానీ ఆమె ఎక్కడుందో తెలియదు. తర్వాత డిసెంబర్ పది డిసెంబర్ పది two thousand twenty five Nobel ఒక అవార్డుల ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. సో స్టే స్వీడన్ రాజధాని స్టాక్హోమ్లో కొన్ని అవార్డులు ఇస్తారు. మిగతా ఓన్లీ నోబెల్ శాంతి బహుమతిని మాత్రం నార్వే రాజధాని ఓస్లోలో ఇస్తారు. మరి వెనిజులాలో ఉన్నటువంటి ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి మరియా కొరీనా మచదోని సో మరి అమెరికా వాళ్ళు నార్వే రాజధాని ఓస్లోకి తీసుకెళ్తారండి. ఆపరేషన్ గోల్డెన్ డైనమైట్ అనే పేరుతో తీసుకెళ్తారు. బట్ అవార్డుల ఫంక్షన్కి వెళ్ళలేకపోయింది. సో అదే తదనంతరం నోబెల్ ఫౌండేషన్ వాళ్ళు అవార్డు ఇచ్చింది అనుకోండి. తర్వాత క్రమంలో ఏమైందంటే మరియా కొరీనా మచదో సో ఈ అవార్డుని సో నిన్ననే ఏమైందంటే అమెరికాకి వెళ్ళింది. అమెరికాకి వెళ్ళి అమెరికా మరి అధికార అధ్యక్షుని యొక్క అధికార నివాస భవనం వైట్ హౌస్ ఉంది కదండి, ఆ వైట్ హౌస్లో డొనాల్డ్ ట్రంప్కి అవార్డుని ఒక డొనేట్ చేసింది అనమాట. డొనాల్డ్ ట్రంప్కి ఇది నీకు ఇస్తున్నాను, డెడికేషన్ చేస్తున్నాను, నువ్వు తీసుకో అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో వెంటనే డొనాల్డ్ ట్రంప్ తన విషయాలన్నీ కూడా తనకు ఒక సోషల్ మీడియా యాప్ ఉంది, అతను తన సొంతంగా ఏర్పాటు చేసుకున్న social media app Truth Social ఉంటుంది, అందులో ప్రకటించడం జరిగింది. మరియా మచోదో మరియా కొరీనా మచోడోకు కృతజ్ఞతలు చెప్తున్నాను, నువ్వు అవార్డు నాకు ఇచ్చేయడం జరిగిందని చెప్పేసి నోబెల్ శాంతి బహుమతిని వీరికి ఇచ్చారు నోబెల్ ఫౌండేషన్. ఎవరికి? మరియా కొరీనా మచోదో. ఈమె ఎవరికి చేసింది? డొనాల్డ్ ట్రంప్కి ఇచ్చింది. వెంటనే నోబెల్ సంస్థ ప్రకటించింది, నోబెల్ అవార్డుని ఎవరికి ఇస్తే వారికే ఉంటుంది, అంతేగాని ఇది బదిలీ చేయకూడదు, ఎవరికి ఇవ్వకూడదు, ఇచ్చినా కూడా చెల్లదు అని చెప్పేసి So no transfer, not transferable అనమాట. ఇది ఎలాంటి ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు కాబట్టి చెల్లదని నోబెల్ ఫౌండేషన్ చెప్పింది అనమాట. ఆ క్రమంలోనే మరియా కొరీనా మచదో న్యూస్లో ఉందండి. సో ఇది సో ఎందుకు ఇచ్చింది మరి మరియా కొరీనా మచదో అంటే అక్కడ ఉన్నటువంటి నిరంకుశ పరిపాలన నికోలస్ మాదురోని మీరు బంధించి తీసుకొచ్చారు కాబట్టి మీరు అక్కడ జనాలకు ఎంతో హెల్ప్ చేసినారు, సపోర్ట్ చేశారని చెప్పేసి వెనిజులాకి అలా చేశారని చెప్పేసి ఆ సందర్భంలో ఇచ్చినట్టు మరియా కొరీనా మచదో చెప్పడం జరిగింది. సో ఇదండి ప్రజెంట్. సో మరి మరియా కొరీనా మచదో అలా న్యూస్లో ఉండడం జరిగింది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. టైలర్ బహుమతి అండి. సో ఇది మనకి పర్యావరణంలో ఎన్విరాన్మెంట్లో బాగా విశేషంగా కృషి చేసిన వాళ్ళకి ఇస్తారండి ఈ అవార్డుని. మరి నైన్టీన్ సెవెంటీ త్రీలో ప్రారంభించారు, అమెరికా దేశం ఇస్తుంది అవార్డుని. సో ఒక రొనాల్డ్ రీగన్ అనేవారు దీన్ని ప్రారంభించారు అప్పుడు. సో పర్యావరణంలో కృషి చేసినందుకు ఇస్తారు. సో భూగర్భంలో మైకోరైజల్ శిలీంద్ర నెట్వర్క్లు ఉంటాయి, అంటే శిలీంధ్రాలు ఉంటాయి. ఓకేనా, ఫంగస్ అంటాం, వీటి ఫంగి అంటాం. మరి ఈ ఫంగస్లు ఏం చేస్తాయంటే వాతావరణ ఫంగస్ ఏం చేస్తాయంటే మొక్కలకి ఆ విధంగా ఏం చేస్తున్నాయంటే ఒక సపోర్ట్ చేస్తాయి, మొక్కల వేలకు సపోర్ట్ చేస్తాయి. ఆ సపోర్ట్ చేసి ఎకోసిస్టమ్ డెవలప్ చేసుకుంటాయని చెప్పేసి ఒక పరిశోధన చేశారు. భూగర్భ మైకోరైజల్ శిలీంద్ర నెట్వర్క్లు, నెట్వర్క్లు అంటే గ్రూప్ ఆఫ్ the fungus అనమాట. శిలీంధ్రాలు వాతావరణాన్ని ఎలా నియంత్రిస్తాయో, మొక్కలలో పోషకాలను మార్పిడి చేస్తాయో, మరియు ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ వ్యవస్థలకు కీలకమైన జీవనాధార వ్యవస్థలకు ఎలా పనిచేస్తాయో రీసెర్చ్ చేశారు ఒక ఆవిడ. ఆమెనే టోబో కియర్స్. సో అమెరికా దేశం చెందిన జీవశాస్త్రవేత్త. ఈ టోబో కియర్స్కి ఆ టైలర్ బహుమతి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఇవ్వడం జరిగిందండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో క్లియర్ కట్గా ఇక్కడ ఈ సమాచారం తెలుసుకోవాలి. అవార్డు ఎవరు ఇస్తారు, ఎప్పుడు స్టార్ట్ చేశారు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎవరికి ఇచ్చారు, ఏ దేశం, ఏ విషయంలో కృషి చేసినందుకు ఇచ్చారు. గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ అండి. సినిమా అండ్ నెక్స్ట్ టెలివిజన్. టెలివిజన్లో ఏదైతే సీరియల్స్ ఉంటాయో, సినిమాలు ఉంటాయో, ఇక సంబంధించినటువంటి సినిమా అండ్ టెలివిజన్ కంబైన్డ్గా ఈ అవార్డులు ఇస్తారు. అమెరికాలో ఇస్తారు ఈ గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్. ఈసారి ఎనభై మూడో Golden Globe Awards two thousand twenty సిక్స్ని ఉత్తమ సినిమా, ఉత్తమ సినిమా డ్రామా ఉంటుందండి, ఉత్తమ సినిమా సంగీతం. ఈ రెండు సినిమాలు కొంచెం ఇంపార్టెంట్గా ఉంటాయి అవార్డుల విషయంలో. సో మనం ఉత్తమ cinema best feature film drama Hamnet అనే సినిమాకి ఇచ్చారు. అండ్ ఉత్తమ సినిమా సంగీతం music One Battle After Another అనే దానికి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గోల్డెన్ గ్లోబ్ అవార్డు సినిమా రంగానికి సంబంధించినవండి, టెలివిజన్ అండ్ సినిమా రంగానికి సంబంధించిన విషయం గమనించండి. ఇది ఎనభై మూడవ గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చి చూద్దామండి, ట్రంప్ చైర్మన్గా గాజా శాంతి మండలి. ఈ గాజా అనే ప్రాంతం అంటే పాలస్తీనాకు సంబంధించిందండి. పాలస్తీనా పాలస్తీనా ఇజ్రాయెల్ సం యుద్ధంలో కీలకమైంది. ఒక ఇజ్రాయెల్ మానవ హక్కులకి ఆ విధంగా ఉల్లంఘన చేసింది గాజాలని చెప్పేసి ప్రపంచమంతా వ్యాఖ్యానించిన నేపథ్యం అనమాట. ఈ పాలస్తీనాలో గాజా ప్రాంతంలో చాలామంది లక్షలాది మందిని నిరాశ్రయం చేసింది. ఈ యొక్క October seven two thousand twenty త్రీన ప్రారంభమైన ఈ పాలస్తీనా ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ యుద్ధంలో బాగా దెబ్బతిన్న ప్రాంతం గాజా. గాజాలో చాలా ప్రాంతాన్ని ఇజ్రాయెల్ ఆక్యుపై చేసుకుంది. తర్వాత క్రమంలో ఈజిప్టు, తుర్కీ, ఖతార్ దేశాల యొక్క మీడియేషన్తో, ఆర్బిట్రేషన్తో, మధ్యవర్తిత్వంతో సో ఈజిప్టు రాజధాని ఖైరోలో ఒక గాజా శాంతి, గాజా కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందానికి ఒక అప్పుడు ఒక డొనాల్డ్ ట్రంప్ కూడా అక్కడ హాజరయ్యాడు. ఈ క్రమంలో సో ఒక సీజ్ ఫైర్ తర్వాత క్రమంలో ఉల్లంఘించబడింది అఫ్ కోర్స్. తర్వాత మళ్ళీ ఆ విధంగా సీజ్ ఫైర్ సీజ్ ఫైర్ అంటే ఇక్కడ కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. సో ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా ఈ గాజా ప్రాంతంలో శాంతి స్థాపన చేయాలి అనే ప్రధానమైన ఉద్దేశంతో ఇప్పుడు గాజా శాంతి మండలి, గాజా పీస్ కౌన్సిల్ ఏర్పడింది. దీనికి డొనాల్డ్ ట్రంప్ చైర్మన్గా నియమితులు కావడం జరిగిందనమాట. అంతేకాకుండా ఇందులో మొత్తం పదిహేను మంది సభ్యులు ఉంటారు. ఇందులో శాంతి మండలిలో ఎగ్జిక్యూటివ్ కమిటీ ఉంటుంది, నిర్వాహక కమిటీ. దానికి డైరెక్టర్ జనరల్గా బల్గేరియా దేశానికి చెందినటువంటి వారు, గతంలో ఐక్యరాజ్య సమితిలో పనిచేసిన వారు మ్లాదినేవ్ ఉన్నారు. ఈజిప్ట్, తుర్కీ, ఖతర్ దేశాల ప్రతినిధులు కూడా ఇందులో ఉన్నారు. మరొక విషయం ఏంటంటే మన ప్రపంచ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ ఉంది కదండి, వాషింగ్టన్ డీసీలో ఉన్నటువంటి వరల్డ్ బ్యాంక్ ప్రజెంట్ అధ్యక్షుడు మన భారతీయుడి అజయ్ బంగా ఇందులో ఒక సభ్యుడిగా ఉండడం జరిగిందనమాట. ఇటీవల ఒక గాజా శాంతి మండలి ఏంటి, గాజా శాంతి మండలిలో ఎంతమంది సభ్యులు? పదిహేను మంది సభ్యులు. ఈ శాంతి మండలి నిర్వాహక committee director general Mladenov Bulgaria దేశం చెందినవాడు. ఇందులో సభ్యులుగా ఉన్నవారు ఈజిప్టు, తుర్కీ, ఖతర్ దేశాల రిప్రజెంటేటివ్స్ కూడా ఉన్నారు. ఇందులో భారతీయుడు ఒక సభ్యుడిగా ఉన్నాడు. ప్రపంచ బ్యాంక్ అధ్యక్ష హోదాలో ఎవరున్నారండి? అజయ్ బంగా ఉన్నాడు. ఎందుకోసం అంటే అక్కడ గాజా ప్రాంతాన్ని పునర్నిర్మి పునర్నిర్మించాలి, రీకన్స్ట్రక్షన్ చేయాలి, రీబిల్డింగ్ చేయాలంటే ఖచ్చితంగా మనకు లోన్స్ అవసరం కాబట్టి ఆ నేపథ్యంలో అలా చేయడం జరిగిందనమాట. ప్రతి పాయింట్ కూడా కీలకమండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. మార్క్ కార్నీ అండి. ఎవరండి మార్క్ కార్నీ అని చెప్పేసి అంటే కెనడా దేశ ప్రధాని అండి. సో కెనడా దేశ ప్రధాని సో అనూహ్య పర్యటన చేశాడు. చైనా దేశంలో రెండు రోజులు పర్యటించారు. ఎన్నో కీలకమైన ఒప్పందాలు చేసుకోవడం జరిగిందండి. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కెనడా దేశం నాటోలో సభ్య దేశంగా ఉంటుందండి. కెనడా దేశం నాటోలో సభ్య దేశం. నాటోలో మనకి యూరోపు అండ్ ఉత్తర అమెరికా దేశాలు నాటోలో సభ్య దేశాలుగా ఉన్నాయి. అండ్ కెనడా దేశం జీ సెవెన్లో కూడా సభ్య దేశం, నాటోలో సభ్య దేశం. ఈ రెండిట్లలో కూడా అమెరికా యొక్క అమెరికా యొక్క సంబంధించినటువంటి ఆధిపత్యం ఎక్కువ ఉంటుంది. సో అమెరికా ఆధిపత్యం ఉన్న జీ సెవెన్ నాటోలో కెనడా సభ్యదేశం అయినప్పటికీ కూడా సో అమెరికా చైనాని ఆ విధంగా ఆధిపత్యం చేయాలి. చైనా సంబంధించిన విషయంలో చాలా సుంకాలు కూడా విధించడం జరిగింది. చైనా వ్యాపారం ఒక ట్రేడ్ వార్ నడుస్తూ ఉంది. అమెరికా చైనా మధ్యలో ట్రేడ్ వార్ అనేది చాలా నడుస్తూ ఉంది. ఇలాంటి క్రమంలో కెనడా దేశ ప్రధాని చైనాకి వెళ్ళడం, చైనాకి వెళ్ళి అక్కడ ఒక వివిధ ఒప్పందాలు చేసుకోవడం అనేది మనకు వార్తల్లో ఉంది. ఒక సరికొత్త బంధం అంటే చైనా కెనడా మధ్య సరికొత్త బంధానికి పునాది పడింది మార్క్ కార్నీ చైనా పర్యటన సందర్భంగా అని చెప్పేసి ఒక ప్రధానమైన మనకి కరెంట్ అఫైర్ ఉందండి. చాలా ఇంపార్టెంట్గా గమనించాలి సంబంధించిన పర్యటన విశేషాలు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఐఎన్ఎస్వి కౌండిన్య అండి. Indian naval sailing ship sailing vessel అని చెప్పేసి అంటామండి. Indian naval sailing vessel I N S Kaundinya. ఓకేనండి. మరి అజంతా గుహల్లో, సో మహారాష్ట్రలోని అజంతా గుహల్లో ఉన్నటువంటి ఒక పడవని ఆ విధంగా ఇన్స్పిరేషన్ తీసుకొని అభివృద్ధి చేశారు ఈ ఐఎన్ఎస్వి కౌండిన్య. కౌండిన్య అంటే మన భారతదేశంలో తొలి నావికుడు కౌండిన్య. ఈ భారత్ ఈ యొక్క ప్రస్తుతం ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి ఈ సమాజ యుగంలో ఎలాంటి సాంకేతికత వాడకుండా కొబ్బరి పీచు సాంప్రదాయమైన ఆ రోజులలో పడవ ఎలా తయారు చేశారో అలా తయారు చేసి ఎలాంటి ఇంజన్ లేకుండా తెరచాపలతో ఇట్లా మొత్తం కూడా తయారు చేసినటువంటి పడవ, కొబ్బరి పీచుతో తయారు చేసిన పడవ సో ఇక్కడ గుజరాత్లోని పోర్బందర్ నుండి మస్కట్కి పదిహేడు రోజుల పాటు ప్రయాణించి పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణించి ఫైనల్గా ఒమన్ దేశ రాజధాని మస్కట్కి చేరడం జరిగింది ఐఎన్ఎస్వి కౌండిన్యా పద్దెనిమిది మంది నావికులతో అనమాట. ఇంజన్ లేదండి, తెరచాపలు ఉంటాయి, ఓన్లీ ఇట్లా దాంతో ఆ విధంగా మనం ముందుకెళ్ళాలి. ఎందుకోసం అంటే ఇది అజంతా గుహల్లో ఉన్నటువంటి ఒక పడవ ఆకృతిని చేసుకొని దాన్ని డెవలప్ చేసుకోవడం జరిగిందనమాట. ఇది మనకు ఐఎన్ఎస్వి కౌండిన్యా గత ప్రీవియస్ క్లాసెస్ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందనమాట. ఈ మధ్యకాలంలో మన భారత ప్రధాని ఒమన్ దేశ పర్యటన సందర్భం కూడా ఇది మనకు డిస్కషన్ అనేది జరిగిందండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇటీవల మన భారత్ అభివృద్ధి చేసుకున్నటువంటి ఐఎన్ఎస్వి కౌండిన్యా ప్రత్యేకత ఏంటంటే ఇంజన్ లేదు దీనికి, ఓన్లీ తెరచాపలతో వెళ్తుంది, ఆ విధంగా వాటితో వెళ్తుంది, సేలింగ్ చేస్తారు. ఇంకొకటి మొత్తం కొబ్బరి పీచుతో తయారు చేయబడింది అప్పుడు ఉన్నటువంటి సాంప్రదాయ పద్ధతుల ద్వారా. దేని నుండి ఇన్స్పిరేషన్ పొందారు, దేని నుండి స్ఫూర్తి పొందారు స్ఫూర్తి పొందారు? మహారాష్ట్రలోని అజంతా గుహల్లో ఉన్నటువంటి ఒక పడవను స్ఫూర్తిగా తీసుకున్నారు. ఒక దానిపైన ఉన్నటువంటి రాతి స్తంభాల పైన ఉన్నటువంటి పడవను తీసుకున్నారు. అట్లా దాన్ని తీసుకొని స్ఫూర్తి పొంది తయారు చేసుకోవడం జరిగింది. ఏ ప్రాంతం నుండి ఎక్కడికి వెళ్ళింది? గుజరాత్ నుండి సో ఒమన్ దేశ రాజధాని మస్కట్ వరకు ఇది ప్రయాణించడం జరిగింది. సముద్రంలో పద్నాలుగు వందల కిలోమీటర్లు. ఎంత రోజులు పట్టింది? పదిహేడు రోజులు పట్టింది. ఎంతమంది నావికులు? పద్దెనిమిది మంది ఆ విధంగా నావికులు వెళ్ళారు. సో ఇది నేపథ్యం అండి. ద కౌండిన్యా ఎందుకని పెట్టారు? Indian naval sailing vessel. మరి కౌండిన్యా ఎందుకని పెట్టారంటే మన భారతదేశంలో తొలి నావికుడిగా కౌండిన్యా అనేవారు గుర్తించబడ్డారు అనమాట. అది వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి సంతానం కమిటీ సిఫార్సుల మేరకు ఏర్పాటు చేయబడింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులలో కే సంతానం కమిటీ అంటారండి. కే సంతానం కమిటీ కేంద్ర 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 ప్రభుత్వ ఉద్యోగుల్లో జవాబుదారితనాన్ని ప్రోత్సహించాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో సో మరి ఈ యొక్క సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ సివిసిని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. మరి ఈ సివిసిలో ఒక మనకి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అంటే ప్రధాన సమా ప్రధాన విజిలెన్స్ కమిషన్ ఉంటారండి, సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ అండ్ మరో ఇద్దరు విజిలెన్స్ కమిషనర్స్ ఉంటారు. సో మరి కేంద్ర విజిలెన్స్ కమిషనర్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే ప్రవీణ్ వశిష్ఠ గారు నియమితులు కావడం జరిగింది, మాజీ ఐపీఎస్ అధికారి. సో ప్రవీణ్ కుమార్ శ్రీవాస్తవ సో కూడా మనకి సో సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్గా సో పనిచేయడం జరిగింది అనమాట. సో ఇది సో ప్రవీణ్ వశిష్ఠ అంటే ప్రజెంట్ కేంద్ర విజిలెన్స్ కమిషనర్ ఎవరు అని చెప్పేసి అంటే ప్రవీణ్ వశిష్ఠ. సో అది ఇంపార్టెంట్గా మనకు వార్తల్లో వ్యక్తులుగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. జాతీయ క్రీడా పాలన నియమాలు, నేషనల్ స్పోర్ట్స్ బిల్, జాతీయ క్రీడా బిల్లు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆమోద ముద్ర పొందిందండి. అంటే బిల్లు ఆమోదం పొందితే ఏమైతే చట్టం అవుతుంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే జాతీయ క్రీడా పాలన చట్టాన్ని నోటిఫై చేసింది. నోటిఫై చేయడం అంటే ఈ నేషనల్ స్పోర్ట్స్ యాక్ట్లో ఏముందనే విషయాన్ని నోటిఫై చేసింది. అందులో మరి జాతీయ క్రీడా పాలన అడ్మినిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఎందుకోసం అంటే భారతదేశం మీరు గమ మన దేశంలో చూసినట్లయితే ఇక్కడ జాతీయ రెజ్లింగ్ సమాఖ్య ఉందండి. జాతీయ రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడి పైన చాలా తీవ్ర ఆరోపణలు వచ్చాయి, లైంగిక ఆరోపణలు వచ్చాయి. కొందరు రెజ్లింగ్ క్రీడాకారులు మమ్మల్ని వేధిస్తున్నారని చెప్పేసి కూడా అధ్యక్షుడు వేధిస్తున్నారని చెప్పేసి కూడా వచ్చింది అనమాట, ఆ క్రమం అనమాట. సో అలా చాలా క్రీడా సమాఖ్యల్లో అలా జరుగుతున్న నేపథ్యం ఉంది. ఇంకొకటి ఏంటంటే క్రీడలు క్రీడల్లో మనం చూసినట్లయితే సరైనటువంటి ఎవరైతే క్రీడాకారుడు ఉంటాడో మంచి పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టు క్రీడాకారులకి జాతీయ అంతర్జాతీయ జట్లలో ప్రా ప్రాతినిధ్యం వహించేలా చేయాలి. ఇలాంటి నేపథ్యంలో ఈ నేషనల్ స్పోర్ట్స్ పాలసీకి ఎంతో ఇంపార్టెన్స్ వచ్చింది యాక్ట్కి. నేషనల్ నేషనల్ స్పోర్ట్స్ National Sports Governance Act two thousand twenty five, జాతీయ క్రీడా పాలన చట్టం two thousand twenty five notify చేశారు. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో చెప్పడం జరిగింది. అందుకోసమే జాతీయ క్రీడా పాలన నియమాలు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్, చట్టం అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అండి. దీని ప్రకారం ఏంటంటే భారతదేశంలో ఏమన్నా ఒక సంబంధించినటువంటి ఒక బీసీసీఐ కూడా అండి, బీసీసీఐతో పాటు ఒలింపిక్ సంఘంతో పాటు ఒక అథ్లెటిక్స్ సమాఖ్య, అన్ని సమాఖ్యలు కూడా, అన్ని క్రీడా సంస్థలు, నేషనల్ స్పోర్ట్స్ బాడీస్ అంటే అన్ని మన భారతదేశంలో జాతీయ క్రీడా సమాఖ్యలు అన్నీ కూడా, All India Football Federation, Boxing Federation, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ నేషనల్ స్పోర్ట్స్ బాడీస్ ఏం చేయాలంటే ఆ సంబంధించినటువంటి స్పోర్ట్స్ బాడీస్ అంటే ఆ సంఘాలలో యాభై శాతం మహిళలు నియమించుకోవాలి. అంటే అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కోశాధికారి, సభ్యులు ఇట్లా ఉంటారు కదండి, అలా యాభై శాతం ఉమెన్ ఉండాలి. అదొక విషయం. ఇంకొకటి ఏంటంటే ఈ యాభై శాతంతో పాటుగా so sports persons of the outstanding merit అంటే ఇక్కడ అంతేకాకుండా యాభై శాతం మహిళలతో పాటుగా మొత్తం క్రీడా సంస్థల్లో so sports persons with outstanding merit అంటే అత్యుత్తమ క్రీడను వివిధ సందర్భాల్లో ప్రదర్శించిన క్రీడాకారులకు కూడా ఈ యొక్క సమ జాతీయ క్రీడా సమాఖ్యల్లో భాగం చేయాలి. అంతేకాకుండా minimum age twenty five years చేయాలి. ఈ యొక్క క్రీడా సంస్థల్లో ఎవరైతే సభ్యులు ఉంటారో minimum age twenty five years చేయాలని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఏదైనా క్రీడా సమస్యలు వస్తూ ఉంటాయి ఈ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు లేకపోతే క్రీడల విషయంలో, అలాంటప్పుడు నేషనల్ స్పోర్ట్స్ ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేస్తారు. ఒక ప్రత్యేకమైన ట్రిబ్యునల్స్ అనమాట. హైకోర్టు, సుప్రీంకోర్టుకి వెళ్ళకుండా ట్రిబ్యునల్స్ అంటే ఒక ప్రత్యేక అవసరాల దృష్ట్యా ఏర్పాటు చేసే న్యాయస్థానాలను మనం ట్రిబ్యునల్స్ అంటాం. అలాంటి నేషనల్ స్పోర్ట్స్ ట్రిబ్యునల్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు ఈ జాతీయ క్రీడా పాలన సమ చట్టం ద్వారా అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇది నేపథ్యం అండి. ప్రజెంట్ కేంద్ర క్రీడలు, యువజన సర్వీసుల శాఖ, కార్మిక శాఖ మంత్రి ఒకరే ఉన్నారండి, వారే సో మన్సుఖ్ మాండవి అనమాట. ఎవరండి? మన్సుఖ్ మాండవి అనేవారు ఉండడం జరిగిందండి. ఇది మనకి పర్సన్స్ ఇన్ the news అండి. ఐసీసీ ఐసీసీ వాళ్ళు ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్, అంతర్జాతీయ క్రికెట్ మండలి, మరి దుబాయ్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ. మరి దీనికి అధ్యక్షుడిగా జైషా అనేవారు మన దీని చైర్మన్ అంటారు అక్కడ, జైషా అనేవారు చైర్మన్గా పనిచేస్తున్న మన భారతీయుడే. అండ్ ఒక ఐసీసీకి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న వారు మన భారతీయుడే సిఇఓ సంజోగ్ గుప్తా. ఈ నేపథ్యంలో ఐసీసీ వాళ్ళు ఒక నెల కాగానే male player of the month and female player of the month అని అవార్డ్స్ ఇస్తుంది. టూ ఇప్పుడు ఇది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి కాబట్టి డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో, మరి డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఐసీసీ పురుషుల ప్లేయర్ ఆఫ్ the month అండి. I C C male player of the month ఎవరు అవర్ ఎవరికి ఇచ్చిందంటే ఒక మిచెల్ స్టార్క్ అనే ఆస్ట్రేలియా క్రీడాకారుడికి ఇచ్చింది, క్రికెటర్కి. అదే మహిళా ప్లేయర్లో women player or female player of the ఒక ఫిమేల్ క్రికెటర్ లేదా ఉమెన్ క్రికెటర్ ఆఫ్ the ఒక month two December two thousand twenty five అవార్డుని లారా వోల్వార్డ్ దక్షిణాఫ్రికా ఉమెన్ క్రికెటర్కి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకి రాబో పోటీ పరీక్షలు ఇంపార్టెంట్. ఒక టూ త్రీ మంత్స్ మనం నేర్చుకోవాలన్నమాట ప్లేయర్ ఆఫ్ the month ఎవరెవరు ఇచ్చారని చెప్పేసి. ఓకేనా? ఇక నెక్స్ట్ చెస్ అండి. సో మరి చెస్లో అంతర్జాతీయ చెస్లో సో మరొక మన చెస్ క్రీడాకారుడు రావడం జరిగింది. వారే ఎవరండి? సో ఆర్యన్ ఆర్యన్ వర్షిణి. ఈ twenty one years chess player, Indian chess player, ఢిల్లీకి చెందినవారు. సో మీరు మన దేశంలో తొంభై రెండవ తొంభై రెండవ భారత చెస్ గ్రాండ్ మాస్టర్గా ఒక రికార్డు పొందడం జరిగింది. సో తొంభైవ భారత చెస్ గ్రాండ్ మాస్టర్ వచ్చేసి మనకి ఎవరండి? ఇలంపర్తి అండి. ఒక తమిళనాడుకి చెందిన ఇలంపర్తి అనేవారు. సో తొంభై వాడు. తొంభై ఒకటో వాడు చెస్ గ్రాండ్ మాస్టర్ అయ్యాడు మన భారతీయుడు. అతని పేరు మన భారత తరపున భారత చెస్ గ్రాండ్ మాస్టర్గా తొంభై ఒకటో వాడు వచ్చేసి రాహుల్ విఎస్ అండి. సో రాహుల్ విఎస్ వచ్చారు. ఇప్పుడు తొంభై రెండో వాడు వచ్చేసి ఎవరండి ఇక్కడ? So Aryan so Aryan so Varshney so Aryan Varshney రావడం జరిగింది. సో ఇంకా ఇంపార్టెంట్ ఉందండి, ఇలంపర్తి అండ్ రాహుల్ విఎస్ అనేవారు తమిళనాడుకి చెందినవారు. ఇలంపర్తి తమిళనాడుకి చెందిన తమిళనాడుకి చెందిన ముప్పై ఐదవ భారత చెస్ గ్రాండ్ మాస్టర్. అంటే తమిళనాడులో ఇంతవరకు ముప్పై ఐదు మంది అయ్యారు. మళ్ళీ రాహుల్ కూడా తమిళనాడు అండి, ముప్పై ఆరో వాడు. అంటే అత్యధిక చెస్ గ్రాండ్ మాస్టర్ని అందించిన రాష్ట్రం ఏంటంటే తమిళనాడు. ముప్పై ఆరు మంది చెస్ గ్రాండ్ మాస్టర్లను అందించడం జరిగింది. అసలు చెస్ గ్రాండ్ మాస్టర్ ఎలా ఇస్తారు అంటే ఒక చెస్ క్రీడాకారుడికి రెండు వేల ఐదు వందల ఎలో పాయింట్స్ రావడం కానివ్వండి, మూడు గ్రాండ్ మాస్టర్లతో టైటిల్ ఆడడం కానీ జరిగింది. ఆ విధంగా గెలిస్తే ఏం చేస్తారండి, ఈ చెస్ గ్రాండ్ మాస్టర్ ఇస్తారు. ఇప్పుడు తొంభై రెండవ భారత చెస్ గ్రాండ్ మాస్టర్గా ఆర్యన్ వర్షనే ఉన్నారు. ఇతను ఆర్మేనియా దేశం అర్మేనియా దేశంలో జరిగినట్టు అర్మేనియా దేశంలో జరిగినటువంటి కాంట్రానిక్ టైటిల్ని ఆ విధంగా విజేతగా నిలిచాడు ఆర్యన్ ఒక వర్షనే. ఆ క్రమంలో సో ఇతనికి ఒక మూడు గ్రాండ్ మాస్టర్ టైటిల్ సాధించినట్లు అయిందండి. ముగ్గురుతో ఆడి ఆ టైటిల్ సాధించాడు. అండ్ రెండు వేల ఐదు వందల ఎలో పాయింట్స్ కూడా వచ్చాయి. ఈ క్రమంలో మరి ఇరవై ఒక సంవత్సరాల చెస్ క్రీడాకారుడు ఢిల్లీకి చెందిన వీరు సో ఈ ఘనతను సాధించడం జరిగింది. ఆర్యన్ వర్షనే మన భారత తొంభై రెండవ భారత చెస్ గ్రాండ్ మాస్టర్ హోదా పొందడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇవ్వండి ఈ రోజు ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.